Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ వన్ ఫార్టీ త్రీ. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఆమెను క్షణమైనా వదలాలి అనిపించకపోయినా ఆమెను నెమ్మదిగా వదిలాడు తప్పదన్నట్టుగా. కాఫీ తాగుతావా అని అవని అడగ్గా, వద్దు సోనాకి చెప్పురా వెళ్ళిపోదాం అన్నాడు సోఫాలో నుంచి వెనక్కి వాలి ఆమెనే చూస్తూ. ప్రభు వస్తారట, వచ్చాక వెళ్దాం, మళ్ళీ సోనాలి ఒక్కటే అవుతుంది అని అంది అవని. సరే నేను తీసుకొస్తానులే కాఫీ, పిలువు సోనాని అని చెప్పి కిచెన్ వైపు అడుగులు వేశాడు రిషి. ఆల్రెడీ అక్కడ కాఫీ పెట్టి ఉండడంతో వేడి చేసి ఏం తక్కువయ్యాయో కలిపి తీసుకొచ్చాడు. సోనాలి బయటకొచ్చింది. రిషి ట్రే పట్టుకురావడం చూసి కళ్ళు పెద్దవి చేసింది. అతడు కాఫీ బాగా పెడతాడని రాహిణి బోల్డన్ని సార్లు చెప్పింది తనతో. అతనితో కలిసి బ్రతకాలని రాహిణి ఎన్ని కళ్ళ కంది, అన్నీ కళ్ళలైపోయాయి. అవని వైపు చూసింది అప్రయత్నంగా. నవ్వుతూ ఏదో అంది. అతని ముఖంలో చిరునవ్వు. అవని రాహిణి వేరువేరుగా అనిపించడం లేదు సోనాలికి. ఒకప్పుడు రాహిణి ఉన్నప్పుడు రిషి ఎలా ఉండేవాడు, ఎంత సరదాగా మాట్లాడేవాడో అచ్చు ఇప్పుడు అలాగే ఉన్నాడు. అవని భరించిన బాధలన్నిటికీ అతను చేరుకోవడం, అన్ని సంతోషాలను పొందడం ఆమెకి అర్హత ఉంది. ఒక్క క్షణం కళ్ళు మూసుకుని రాహిణి లేని బాధ నుంచి బయటపడడానికి ప్రయత్నం చేసింది సోనాలి. సోనా కాఫీ రిషి ఇస్తుంటే, వద్దు రిషి, ప్రస్తుతానికి అవాయిడ్ చేసేసా, ఇవాళ ఎందుకు తాగాలనిపించింది ఒక కప్పు తాగాను, అదే ఎక్కువ అని నవ్వింది సోనాలి. సోనా కొంచెం కాఫీ పెట్టడం నేర్చుకో అన్నాడు అతను అవని పక్కన కూర్చుంటూ. ఏం నా కాఫీ బాలేదా అని అడిగింది సోనాలి. కాస్త కాఫీ పౌడర్ తక్కువైంది, కాస్త షుగర్ తగ్గింది, కాస్త పాలు తగ్గాయి అతను చెప్పుకుంటూ వెళ్తుంటే, నీళ్లు తగ్గలేదా అవని వెటకారంగా అంది. నిజంగా నాకు కాఫీ అంత వరస్ట్గా ఉందా? నిజంగా నాకు కాఫీ పెట్టడం రాదు. ఈరోజు వంటావిడ రాలేదు సోనాలి బిక్కమొహం వేసి చెప్పింది. మెల్లిగా నేర్చుకుందాంలే, అంత కంగారు పడకు అంది అవని సలహా పడేస్తూ. అతని కాఫీ రుచి చూసిన అవనికి ఇంతకుముందు కూడా అతను ఒకటి రెండు సార్లు పెట్టి ఇవ్వడం గుర్తుకొచ్చింది. ఎంతైనా తన పతి కాఫీ పెట్టడంలో సూపర్ అనుకోకుండా ఉండలేకపోయింది అవని. మరి కాసేపు సోనాలితో మాట్లాడాడు. ప్రభు వచ్చి ఇద్దరిని చూసి సంభ్రమాశ్చర్యాలకు లోనయ్యాడు. వాళ్ళు వెళ్ళిపోతామంటే డిన్నర్కి ఉండమని అడిగాడు. అవని ఉందామని చెప్పింది. ఆమెకింట్లో బోర్ కొట్టి కొట్టి మరో రోజు వస్తామని చెప్పి ఆమెను లాక్కుని వెళ్ళిపోయాడు బయటికి రిషి. ఉండేవాళ్ళం కదా, అందులోనూ వాళ్ళకి కష్టం లేకుండా బయట ఫుడ్డు. అతని వైపే పూర్తిగా తిరిగి డ్రైవ్ చేస్తున్న అతన్నే చూస్తూ అడిగింది అవని. షటప్ అతడు నిమ్మలంగా చెప్పాడు. అవని ఉక్రోషంగా చూసి ముఖం తిప్పుకుంది.
బయట తినేసి వెళ్ళిపోదాం అని అన్నాడు రిషి. మరీ ముందే ఎందుకు చెప్పలేదు, వంట ఆవిడ వండేస్తుందేమో అంటూ గబగబా ఫోన్ చేసింది ఆమెకి. ఆమెతో మాట్లాడి కాల్ కట్ చేసింది. రిషి సన్నగా నవ్వుతూ కనిపించాడు. ఎందుకో ఆ నవ్వు, చెప్తే నేను కూడా పల్లికిలిస్తా అనగానే ఆమె తల మీద చిన్నగా నవ్వి డ్రైవింగ్ మీద దృష్టి పెట్టాడు అతను. అన్నిటినీ బాగా హ్యాండిల్ చేస్తావు అన్నాడు రిషి. మీకంటే మేము ఎందులో తక్కువ కాదు అంటూ ముఖం మీద పడుతున్న జుట్టుని పొగరుగా వెనక్కి తోసుకుంది అవని. అబ్బో అన్నాడు రిషి. హా కాదా ఏంటి, ఇప్పుడు ఊరికే వేస్ట్ అవుతుందని ఫోన్ చేశానులే, అటు ఇల్లు ఇటు హస్బెండ్ పనులు అన్నీ చూసుకుంటాం అంటూ వేళ్ల మీద లెక్కిస్తూ అతని వైపు చూసింది అవని. ఆహా అన్నాడు. ఆ భుజాలు కదిలించి ఏం కాదా అని కళ్ళెగరేసింది అవని. కాదని ఎవరన్నారు, ఒకవేళ అన్నా నువ్వు ఊరుకుంటావా అన్నాడు అతను కారు ఆపుతూ. అంటే నేను ఊరుకోనని అంటున్నావా అని గయ్యిన లేచింది అవని. వచ్చేశాం, ఆ నోటిని కట్టిపెట్టి కారు దిగు ఆమె వైపు డోర్ తీసి చేతినందించాడు రిషి. అబ్బా, ఈ కుంటికాలతో కుంటుకుంటూ లోపలికి వెళ్ళడం అవసరమా? అతని నడుము చుట్టూ చేతిని వేసి పడకుండా పట్టుకుంది అవని. అతను ఆమెను పొదివి పట్టుకుని రెస్టారెంట్లోకి నడిచాడు. ఇక్కడే ఉందాం, బావుంది ఓపెన్ ఏరియా అవని చుట్టూ పచ్చదనం చూసి ఎక్సైట్ అయిపోతూ అంది. ప్రైవేట్ రూమ్లోకి వెళ్దాం పదా అని అన్నాడు రిషి. వద్దొద్దు, ఇక్కడే బావుంది, తీసుకెళ్ళు ఆమె అంత ముద్దుగా అడుగుతుంటే అటువైపు తీసుకెళ్ళిపోయాడు రిషి. అందరూ చూస్తున్నారు, వదులు అతని చెవిలో గుసగుసగా చెప్పింది అవని. అయితే ఆమె వైపు విసుగ్గా చూశాడు రిషి. కాదు, చీరలో ఉన్నా కదా, నా కాళ్ళు కట్టు కూడా కనిపించదు, ఏదో అనుకుంటారు అవని అంటుంటే నోరు మూసుకొని పదా అంటూ ఒక టేబుల్ ముందుకు తీసుకెళ్లి కూర్చోబెట్టి పక్కన కూర్చున్నాడు రిషి. అతడు ఫుడ్ ఆర్డర్ పెట్టగాడు. అవును, ఈ మధ్య మాధవ్ అన్నయ్య కనిపించడం లేదేంటి అని అడిగింది అవని. వాడి చెల్లి పెళ్లి కుదిరిందట, వీడు లవర్ బాయ్ అయ్యాడు కదా, టైం లేదులే వెదవకి అని అన్నాడు రిషి. అవని ముసిముసిగా నవ్వింది. ఎందుకా నవ్వు అన్నట్టు ఆమె వైపు చిత్రంగా చూశాడు. తమరేం తక్కువ కాదులే, అందరూ తమరిలా లాంటివారే, ప్రేమ మత్తులో అందరూ ఒక్కటేలే, ప్రేమ ప్రేమ మనుషులు మార్చేసే ప్రేమ ప్రేమ అని అవని రాగాలు తీస్తోంది. వినడానికి చాలా చండాలంగా ఉంది, ఆపై అన్నాడు రిషి. అరే ఓన్ లిరిక్స్ అండి, కాస్త ఎంకరేజ్ చేయండి అని అంది అవని మూతి తిప్పుతూ. రియల్లీ అన్నాడు. ఎస్ అంది అవని. ఇవాళ ఒక కొత్త విషయం విషయం తెలిసిందన్నాను కదా అని అన్నాడు రిషి. హా ఏంటి? అదొక అమ్మాయి లవ్ స్టోరీ అన్నాడు రిషి.
అవునా? తెగ ఉత్సాహంగా అతని వైపు చూస్తూ అడిగింది అవని. ఫుడ్ వచ్చేలోపు చెప్పేయ్. టేబుల్ మీద మోచెయ్యానించి గడ్డం కింద చేతిని పెట్టుకుని మరీ అతని వైపుకు తిరిగింది అవని. చెప్తాను, నీకు కాకపోతే ఎవరికి చెప్తాను అన్నాడు రిషి. త్వరగా అంది. మూడు సంవత్సరాల క్రితం కథ ఇది, జాగ్రత్తగా విను అన్నాడు. అతని మాటలకి అవని తలూపింది. ఒక అమ్మాయి మిడ్ నైట్ రోడ్డు మీద వెళ్తుంటే ఎవరో ముగ్గురు వ్యక్తులు వెంటపడ్డారు. ఆమెకేం చేయాలో అర్థం కాక పరిగెత్తుకుంటూ వెళ్తుంది. సరిగ్గా అక్కడే ఒకతను ఫోన్ మాట్లాడుతూ ఉన్నాడు. ఆ అమ్మాయి అతన్ని చూసి అతని దగ్గరికి పరిగెత్తింది. అతను చెప్తుంటే మొదట ఉత్సాహంగా ఉన్నా ఆ తర్వాత తర్వాత అదెక్కడో విన్నట్టు చూసినట్టు అనిపిస్తుంటే అవని కళ్ళల్లో ఆశ్చర్యం, అంతలోనే అయోమయం చోటు చేసుకున్నాయి. ఆ తర్వాత ఏమైందో తెలుసా? ఆ అమ్మాయిని అతను సేవ్ చేశాడు. ఆ అమ్మాయి ఫేస్ కప్పేసుకుంది. పోలీసులు పిలిచి ఆ వెధవల్ని స్టేషన్కి తరిమేశాడు అతను. ఆమె నాలుగు తిట్టి పడేశాడు కూడా. అరే, చేతిలో ఫోన్ ఉంటుంది, షీ టీమ్స్కి పోలీసులకో కాల్ చేయాల్సిన పని లేదా అని అతను చెప్తుంటే అవని సర్దుకుని కూర్చుంది. అది ఎక్కడో వినడం కాదు, తనకదే. తనకి ఇంకా క్లారిటీ రాక అతను చెప్పేదానికోసం వింటోంది అవని. ఓయ్, వింటున్నావా అని అడిగాడు రిషి. అవని గుండ్రంగా తలూపింది. ఆ అమ్మాయి ఫేస్ కవర్ చేసుకుందని చెప్పాను కదా అని అవని కళ్ళల్లోకి చూశాడు రిషి. గుటకలు మింగుతూ అతన్ని చూసింది ఆమె. తర్వాత ఏమైందో అడగవా అన్నాడు అతడు ఆమె ముఖంలోకి చూస్తూ, మారుతున్న భావాలను గమనిస్తూ. ఏం ఏమైంది? అవని తడబాటుకి కప్పిపుచ్చుకోవడానికి ప్రయత్నం చేసింది. ఆ అమ్మాయి వెళ్తూ ఉండగా ఓసారి వెనక్కి తిరిగి చూసింది. ఆ అమ్మాయి ముఖాన్ని కవర్ చేసుకుంది అనుకుంది, కానీ అతను చూసేశాడు. అతని మాటలకి కళ్ళు వెడల్పు చేసి చూసింది అవని. సరిగ్గా వెయిటర్ వచ్చి ఫుడ్ సర్వ్ చేయడంతో రిషి ఆపాడు. వెయిటర్ వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఏం జరిగిందో చెప్పనా అతను అడుగుతుంటే, ముందు తిను, తర్వాత మాట్లాడుకుందాం అని తల తిప్పేసుకుని తినసాగింది అవని. ఆమెకంతా గందరగోళంగా ఉంది. తను అని తెలిసి చెప్తున్నాడా, తెలియక చెప్తున్నాడా అవనికి అర్థం కాలేదు. తెలిసి ఉండదులే, తనకు తను సర్ది చెప్పుకొని తినసాగింది అవని. వాళ్ళిద్దరూ బిల్ పే చేసి వస్తుండగా రిసెప్షన్ దగ్గర సబిత కనిపించింది. ఆమెను చూసి అవని అక్కడే ఆగిపోయి రిషికి చూపించింది. మేనేజర్ తిడుతుంటే తలదించుకుని ఉంది సబిత. ఆమె ఏడుస్తున్నట్టు అర్థమవుతూనే ఉంది ఇద్దరికి. ఏమైంది? అవని గొంతుకి సబిత తల ఎత్తి చూసింది. ఏం లేదు మేడం, మా సర్వీస్ ఎలా ఉంది అని పళ్ళు ఈకిలిస్తూ అన్నాడు మేనేజర్.
ఆ అమ్మాయిని ఎందుకు తిడుతున్నారు? స్వతహాగా అవని స్వభావం అదే కాబట్టి ఊరుకోలేక అడిగేసింది. ఆమెను ఆగమన్నట్టు చూసి what happen? Rishi గంభీరంగా అడిగాడు. సర్వీస్ బాలేదని కస్టమర్ కంప్లైంట్ ఇచ్చారండి, అదే చెప్తున్నాను ఈ అమ్మాయికి అన్నాడు ఆ మేనేజర్. అది సరే, తను ఒక ఆడపిల్ల, ఇలా అందరిలో నిలబెట్టి తిడుతున్నారు. చదువుకున్న వాళ్ళు మీరు, ఆ మాత్రం అర్థం అవదా, జ్ఞానం లేదా? అవని ఉండబట్టలేక అరిచింది. మేనేజర్ ముఖం మాడిపోయింది ఆమె మాటలకి. మేడం ప్లీజ్, సబిత బ్రతిమాలుతున్నట్టు చూసింది. ఇలాంటి వాళ్ళ దగ్గర ఎలా పనిచేస్తున్నావు నువ్వు? సబిత మీద కూడా అరిచింది అవని. ఆమె భుజం చుట్టూ చెయ్యేసి తన వైపుకు లాక్కున్నాడు రిషి. ఇక ఆపై, ఆమెకు మాత్రమే వినిపించేలా సీరియస్గా చెప్పాడు రిషి. అవని టక్కున సైలెంట్ అయిపోయింది. చుట్టూ చూసింది. అందరూ తననే చూస్తున్నారు. ఏ అమ్మాయినైనా ఎవరైనా ఊరికే అనుమానిస్తే, అవమానిస్తే తనకు మండిపోతుంది. ఇలాంటివన్నీ తను బోల్డన్ని చూసింది. అందరూ డిస్టర్బ్ అవుతున్నారు అని తనలా మాట్లాడింది. కస్టమర్స్కి ఇబ్బంది కలగకుండా చూసుకోండి అతడు చెప్పి సబిత వైపు చూశాడు. ఆమె ఏం మాట్లాడలేదు, మౌనంగా ఉంది. అవనిని అక్కడి నుంచి బయటికి తీసుకొచ్చాడు రిషి. రిషి ఏం మాట్లాడకపోవడంతో నేనేమైనా తప్పుగా మాట్లాడానా అని అడిగింది అవని అతని చేతిని పట్టి ఊపేస్తూ. తప్పుగా మాట్లాడలేదు, కానీ నీ మాటల వల్ల రియాక్షన్ ఏంటో నీకు తెలియదు అంటూ కార్ స్టార్ట్ చేశాడు రిషి. అందులో ఏముంది అంది అవని. నిన్ను ఏమి చేయలేడు ఆ మేనేజర్, ఆ అమ్మాయిని జాబ్ నుంచి తీసిపడేస్తాడు. అది అమ్మాయికి ఎంత అవసరమో నీకు తెలియదు కదా అంటూ కారు వేగాన్ని పెంచాడు రిషి. అవని గోళ్ళు కొరుక్కుంటూ ఆలోచిస్తూ కూర్చుంది. ఇంటికి వచ్చాక ఆమెను మెల్లిగా నడిపించుకుంటూ వెళ్తుంటే, కోపం వచ్చిందా? నాకెందుకో ఆవేశం ఆగలేదు. నేను కూడా అలాంటి అవమానాలు ఎదుర్కొన్నాను అవని ఏడుపు గొంతుతో చెప్పింది. ఆమె ఇంకా ఆ విషయాన్ని పట్టుకుని ఆలోచిస్తుందని రిషి ఊహించలేక ఆమె వైపు విస్తుపోయి చూశాడు. హే, నేను అది ఎప్పుడో మర్చిపోయావనుకున్నాను. నువ్వింకా మర్చిపోయావా లేదా? ఆలోచిస్తున్నావా? ఏం కాదులే, పద. ఆమెను గదిలోకి తీసుకొచ్చాడు. నిజం చెప్పు, నీ కోపం రాలేదా అని అడిగింది అవని. ఆమె అందరిలో అలా మాట్లాడడం అతడికి అవమానంగా భావిస్తాడేమోనని ఆమె భయం. ఆమెను మంచం మీద కూర్చోబెట్టి ఎదురుగా కూర్చున్నాడు రిషి.
ఆమె ముఖం వైపు చూడగా బేలగా చూస్తోంది అతని వైపు. వస్తే గిస్తే ఆ మేనేజర్కి కోపం వస్తుంది కానీ నాకెందుకు వస్తుంది? అతని మాటలు ఆమె గుండెల్లో భారాన్నంతా తీసేసినట్టు అనిపించింది. అయితే ఆ అమ్మాయి ఉద్యోగం పోతుందా అని అడిగింది అవని అమాయకంగా. అలాంటిదేమీ జరగదు. ఆ కారణానికి ఆ అమ్మాయిని ఉద్యోగంలోంచి తీసేస్తే తీసేసే పనైతే అక్కడ ఎవరూ పనిచేయరు. నువ్విక ఆలోచించడం మానేస్తావా అన్నాడు రిషి. హమ్మయ్యా, ఇప్పుడు నాకు రిలీఫ్గా ఉంది అని గుండెల మీద చేయి వేసుకుంటూ అతన్ని చూసింది అవని. అతను అలాగే చూస్తుంటే ఏంటి అన్నట్టు కనుబొమ్మలు ఎగరేసి మరీ అడుగుతుంటే అవని ఏం సమాధానం చెప్పబోతుంది తెలుసుకోవాలి అంటే తర్వాత భాగం కోసం చూడాల్సిందే. కథ నచ్చితే లైక్ చేయండి, మర్చిపోకండి. మరిన్ని కథలకై మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. టాటా.